Hi hello everyone, మన interlink నెట్వర్క్లో ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అదేమిటంటే మన interlink మైనింగ్ చేస్తున్న నెట్వర్క్లో మనందరికీ ఫ్రీగా వన్ ల్యాక్ USDT అనేది వీళ్ళు టికెట్స్ ద్వారా స్పిన్ చేస్తే మనకు USDT eligible అవడానికి ఒక ఆఫర్ అనేది ఇచ్చారు. అది ninth November to twenty three November వరకు మనకి ఎలిజిబుల్ అండి. ఈ యొక్క ఆఫర్ని మనం ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అవ్వాలి అంటే ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పిన గైడ్లైన్స్తో ప్రతి ఒక్కరూ స్టెప్ బై స్టెప్ అనేది వీడియో చూడండి. అసలు వీళ్ళు మనకి ఒక లక్ష USDT ఎందుకు ఇస్తున్నారంటే వీళ్ళు ఊరికనే ఇవ్వట్లేదండి. మనకు వచ్చిన టికెట్స్ వల్ల ఆ టికెట్స్తో స్పిన్ చేసుకుంటే మనకు అక్కడ లెటర్ అనేది ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ అయితే కనుక మనకి వీళ్ళు రివార్డ్ అనేది ఇస్తారు. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వీడియోలో చూద్దామండి. ఓకే, ఇక నేను టాపిక్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ఆల్ అని క్లిక్ చేసి పెట్టుకోండి. మన యొక్క ఛానల్లో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు వాల్యుబుల్గా వస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అండ్ లైక్ చేయండి. ఓకే అండి, ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, టాప్లో కొత్తగా మీకు four million human node celebration event అని వచ్చింది కదా. ఇదేంటంటే మన interlink లో మనకు ఫోర్ మిలియన్ యూజర్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ఫోర్ మిలియన్ హ్యూమన్ నోడ్ అనేది సెలబ్రేషన్ జరుగుతుంది. ఇక్కడ నలభై లక్షల మంది అనేది ఇక్కడ ఐడీస్ అనేది కంప్లీట్ చేశారు. అందువల్ల మనకు ఈ లక్ష USDT రివార్డ్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ ఓపెన్ చేస్తున్నా చూడండి, ఎక్స్ప్లోర్ now ఉంది కదా, దీని మీద ఓపెన్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత లెటర్ స్పిన్ అని వస్తుంది. దాని కింద జాయిన్ now అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సైన్ ఇన్ అని వచ్చి స్పిన్ లెటర్ అని వచ్చి మీ ఐడి వస్తుంది. కింద సైన్ ఇన్ చేయండి బ్లూ కలర్లో. చేసిన తర్వాత ఇలా వస్తుంది.
ఇక్కడ చూడండి, టోటల్ ప్రైజెస్ ఒక లక్ష USDT ఇన్ ప్రైజెస్ అని ఇచ్చారు ఇక్కడ. అంటే one lakh U S D T in prizes అని ఇచ్చారు. interlink అని వచ్చి కింద Interlink four million human node celebration event. దానికి అర్థం ఏంటంటే చెప్పాను కదా మీకు, interlink నెట్వర్క్లో ఫోర్ మిలియన్ ఐడీస్ అనేది కంప్లీట్ జరగడం వలన వాళ్ళు మనకి వన్ ల్యాక్ USDT అనేది గిఫ్ట్గా ఇస్తున్నారు. Join now for a chance to win a total prize pool of one lakh U S D T November nine to twenty three. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన అప్డేట్ ప్రకారంగా మనల్ని జాయిన్ అవ్వమని చెప్పి స్పిన్ చేయమని చెప్తున్నారు. టికెట్స్ ఎలా ఎర్నింగ్ చేయాలో కూడా నేను చెప్తాను. క్రిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు స్పిన్ ఎలా చేయాలి, రివార్డ్స్ ఎలా పొందాలి అనేది ఇక్కడ మాన్యువల్గా మ్యాటర్ అనేది ఇచ్చారు చూడండి. How to get spins అని ఇచ్చారు ఇక్కడ, ఎలా స్పిన్ చేయాలి అని. Download the app if you haven't yet download it here. App download చేసుకున్న తర్వాత మనం మైనింగ్ చేసేటప్పుడు share a post on Facebook or X, reset in ఓహో U T C plus zero plus one spin per share అని ఇచ్చారు. అంటే ఇక్కడ ఫేస్బుక్లో మన యొక్క అక్కడ ఇచ్చిన పోస్ట్ అనేది షేర్ చేస్తే కనుక, ట్విట్టర్లో కనుక అక్కడ ఇచ్చినటువంటి పోస్టులు షేర్ చేస్తే పెర్ స్పిన్ అనేది ఒక స్పిన్ అనేది ఇస్తారు ఆ పోస్ట్ షేర్ చేసినందుకు. అలాగే ఎంటర్ ఏ రెఫర్ కోడ్ అక్కడ ఎంటర్ చేసినందుకు రెఫర్ కోడ్ అనేది వన్ స్పిన్ వస్తుంది టికెట్. అలాగే ఇన్వైట్ ఏ ఫ్రెండ్ అనేది చేసినందుకు మనకు వన్ స్పిన్ పెర్ టికెట్ అనేది వస్తుంది. ఇక్కడ స్పిన్ చేయడానికి టికెట్స్ ఇస్తారు. ఇక్కడ రెఫరల్ కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎంటర్ చేసుకోండి. ఇది ఎలా షేర్ చేయాలో కూడా మీకు ఫర్దర్గా చూపిస్తాను. ఇక్కడ రివార్డ్ అనే ఆప్షన్స్ వచ్చింది చూడండి. Collect and combine them to from word for the following rewards అని ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ ఈ వర్డ్స్ అనేది చూడండి, ఐఎన్టిఎల్ అనే వర్డ్ వస్తే కనుక మనకి ఫ్రీ స్పిన్ అనేది ఇస్తారు మనకి. తర్వాత ఇంటర్ అని వస్తే వర్డ్ ఐదు USDT అనేది ఇస్తారు. interlink అని వస్తే యాభై USDT ఇస్తారు. interlink ల్యాబ్స్ అని వస్తే వెయ్యి USDT ఇస్తారు. interlink ల్యాబ్ itlx అని వస్తే పదివేల USDT అనేది ఇస్తారు. ఇక్కడ మీరు నోట్స్ అది చదువుకోండి, వీడియోలు అంతా ఎక్కువ అవుతుంది. ఓకే, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూడండి. ఇక్కడ స్పిన్ అనే ఆప్షన్ చూసారా, దాని మీద క్లిక్ చేయండి. స్పిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను, స్పిన్ మీద క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఫైవ్ టికెట్స్ వచ్చింది చూసారా, ఫైవ్ వచ్చాయి రిఫరల్ వల్ల. నా రిఫరల్ యూస్ చేసిన వాళ్ళకి ఒక్కొక్క టికెట్ వస్తూ ఉంటుంది మీకు. నేను నా అప్లైనర్ రిఫరల్ యూస్ చేశాను, అలాగే చాలామంది నావి యూస్ చేయడం వల్ల ఫైవ్ టికెట్స్ వచ్చాయి నాకు, ఇంకా వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఇన్వెంటరీ అని చూసారా, దీని మీద క్లిక్ చేస్తున్నా చూడండి. ఈ ఇన్వెంటరీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ లెటర్స్ ఇచ్చాడు చూడండి. ఈ లెటర్స్ ఏంటంటే మీకు ఎన్నెన్ని స్పిన్ చేసినప్పుడు లెటర్ అనేది ఇక్కడ కౌంట్ పడుతుంది. దాని కిందకి వెళ్తే ఇక్కడ చూడండి interlink ల్యాబ్స్ itlx అని వచ్చింది చూసారా. ఇదేంటంటే ఈ లెటర్ అనేది మీ స్పిన్లో వచ్చిన లెటర్స్ అన్నీ ఫిల్ అవుతాయి కనుక ఈ లెటర్ మొత్తం ఫిల్ అవ్వాలి. ఇక్కడ ఇక్కడ ఈ లెటర్స్ అన్నీ ఫిల్ అవుతే మీకు ఇక్కడ టెన్ థౌజండ్ USDT అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొద్దిగా పైకి వెళ్తే interlink ల్యాబ్స్ అని ఉంది కదా, ఈ లెటర్స్ కూడా ఫిల్ అవ్వాలి. అలాగే కిందకి వెళ్తే interlink అని ఉంది కదా, ఇది ఫిల్ అవుతే మీకు ఫిఫ్టీ డాలర్స్ అనేది వస్తుంది. ఇక్కడ పక్కన క్లైమ్ చేసుకుంటూ ఉండాలి మీకు ఫిల్ అయిన తర్వాత. తర్వాత ఇంటర్ అని ఉంది కదా, ఇది ఫిల్ చేస్తే కనుక ఫైవ్ డాలర్స్ వస్తుంది. మీకు వచ్చిన టికెట్స్తో స్పిన్ చేస్తే ఈ లెటర్స్ అనేవి ఫిల్ అవుతాయి. తర్వాత ఐఎన్టీఎల్ అని ఉంది కదా, ఇది ఫిల్ అవుతే మనకు వన్ స్పిన్ ఫ్రీగా వస్తుంది. ఇక్కడ క్లైమ్ చేసుకుంటే ఇంకొక స్పిన్ చేసుకోవచ్చు మనం. ఓకే, చూసారు కదా, ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈ లెటర్స్ అన్నీ కౌంటబుల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఈ లెటర్స్ కౌంటబుల్ అంటే ఇక్కడ ఒక లెటర్ ఎన్నిసార్లు వచ్చిందో మనకు వస్తూ ఉంటుంది. ఇక్కడ ఫిల్ అయినవి థిక్ కలర్లో చూపిస్తాయి, ఫిల్ అవనివి డార్క్లో చూపిస్తాయి. టోటల్గా మనకు క్లైమ్ అనే ఆప్షన్ వస్తుంది. ఓకే, బ్యాక్ వస్తున్నాను నేను. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఫైవ్ టికెట్స్ ఉన్నాయి కదా, నేను స్పిన్ చేస్తున్నా చూడండి. ఇక్కడ స్పిన్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నా. నాకు ఎల్ అనే వర్డ్ వచ్చింది చూడండి. ఇక్కడ ఇంటూ మార్క్ చేసా. తర్వాత ఇంకొక స్పిన్ చేస్తున్నా.
ఎన్ వచ్చింది చూడండి నాకు లెటరు. తర్వాత ఇంకొకటి చేస్తున్నా, ఐ వచ్చింది చూడండి. సేమ్ మీకు రివార్డ్స్ ఎలా వస్తుందో అలాగ గిఫ్ట్లో వస్తూ ఉంటుంది. మళ్ళీ స్కిప్ చేసా, మళ్ళీ ఇంకోటి చేస్తున్నా, ఇంకా టూ టికెట్స్ ఉన్నాయి. మళ్ళీ ఎన్ వచ్చింది, మళ్ళీ స్కిప్ చేసా, ఇంకొకటి ఉంది లాస్ట్ ఛాన్స్. మళ్ళీ ఎన్ వచ్చింది. ఇక్కడ చూడండి స్కిప్ చేశాను. ఇక్కడ ఇన్వెంటరీ అని ఉంది చూసారా పైన, దాని మీద వెళ్తున్నాను. ఇది ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఎల్ అనేది నాకు వన్ టైం వచ్చింది, ఐ అనేది వన్ టైం వచ్చింది, ఎన్ అనేది త్రీ టైమ్స్ వచ్చింది. చూసారా బాగా ఎక్స్ చూడండి, ఇక్కడ అందరూ అర్థం చేసుకోండి. ఇంకా కిందకి వెళ్తున్నా, interlink ల్యాబ్స్ ఐటీఎల్ఎక్స్లో నాకు I N N L మొత్తం ఇక్కడ ఈ లెటర్స్ అనేవి ఫిల్ అయ్యాయి. I N L N మిగతా లెటర్స్ కూడా ఫిల్ అయితే కనుక, ఈ లెటర్స్ అన్నీ ఫిల్ అయితే కనుక ఇక్కడ నాకు టెన్ థౌజండ్ USDT అనేది ఇక్కడ క్లెయిమ్ అవుతుంది. చూసారు కదా, ఇలా మనకి స్పిన్ చేయటం వల్ల లెటర్స్ అనేవి ఫిల్ అవుతూ ఉంటాయి. ఇంకా కొంత కిందకు వెళ్తున్నా అదే లెటర్ కూడా ఇక్కడ వస్తుంది, కింద దానిలో కూడా వస్తుంది. ఏది ముందు ఫిల్ అయితే అది ఫిల్ అవుతూ వస్తుంది. ఇక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చు మనం. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత చూడండి ఇంటర్లింక్లో కూడా ఐఎన్, ఇక్కడ ఎన్ ఎల్ కూడా అయ్యింది. తర్వాత ఇంటర్లో కూడా ఎన్ అయ్యింది, ఐ అయ్యింది. టీఈఆర్ కంప్లీట్ అయితే కనుక మనకి ఇక్కడ నాకు ఫైవ్ డాలర్స్ వస్తాయి. ఇక్కడ ఇక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చు నేను. ఓకేనా ఫ్రెండ్స్. ఇలా మీరు స్పిన్ చేసుకోవటం వల్ల మీకు రివార్డ్ అనేది వస్తుంది. అది కూడా November ninth to twenty three వరకునే ఉంది. ఇక్కడ నాకు జీరో చూపిస్తుంది కదా, మళ్ళీ నాకు టికెట్స్ వస్తే మళ్ళీ స్పిన్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీరు నేను చెప్పిన వీడియో ప్రకారంగా టూ త్రీ టైమ్స్ చూసి అవగాహన తెచ్చుకొని స్పిన్ చేసుకోండి. ఇప్పుడు నాకు జీరో టికెట్స్ ఉన్నవి కదా, నేను టికెట్స్ అనేవి ఎర్నింగ్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గెయిన్ చేసే పద్ధతి ప్లస్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, share the daily post on Facebook అంటే డైలీ పోస్ట్ చేస్తే కనుక మనకి ఇక్కడ వన్ స్పిన్ అనేది వస్తుంది మనం ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే. తర్వాత share the daily post on X, ట్విట్టర్లో షేర్ చేస్తే కనుక వన్ స్పిన్ వస్తుంది. ఇక్కడ నేను చేస్తున్నా చూడండి, ఇక్కడ చూడండి పోస్ట్ అనే ఆప్షన్ వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను. పోస్ట్ చేసేసాను నేను, నాకైతే వన్ స్పిన్ అనేది వచ్చింది. ఇక్కడ టైం కౌంటబుల్ అవుతుంది. ఇక్కడ నాకు ఫేస్బుక్లో అది కూడా కౌంటబుల్ అవుతుంది, ఇక్కడ ట్విట్టర్లో కూడా కౌంటబుల్ అవుతుంది. మళ్ళీ ఈ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ షేర్ చేస్తే డైలీ మనకి వన్ వన్ టికెట్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ షేర్ చేయడం వల్ల వన్ స్పిన్ అనేది టికెట్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంటర్ ఏ రిఫరల్ కోడ్ అని వచ్చింది కదా, ఇక్కడ మీకు వన్ స్పిన్ అనే టికెట్ వస్తుంది. ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద నా యొక్క రిఫరల్ కోడ్ అనేది మీరు సబ్మిట్ చేయాలి. నా యొక్క రిఫరల్ కోడ్ వచ్చేసి three zero four seven double eight one, three zero four seven double eight one enter అని కొట్టగానే మీకు ఒక టికెట్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ చూసారనుకుంటున్నాను. ఇక్కడ మనం బ్యాక్ వద్దాము. చూడండి ఇక్కడ మళ్ళీ నేను స్పిన్ చేసుకునే అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్పిన్ టికెట్స్ని గెయిన్ చేసుకోవాలి అనుకుంటే నా యొక్క రిఫరల్ కోడ్ని ఎంటర్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కూడా నా యొక్క రిఫరల్ కోడ్ అనేది ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఇలా మీరు ఈ స్పిన్ వీల్ ద్వారా వన్ ల్యాక్ USDT అనేది గెయిన్ చేసుకోవచ్చు. అలాగే interlink లో ఎవరైనా మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరైనా interlink లో జాయిన్ అవ్వకపోతే త్వరగా జాయిన్ చేయించండి. త్వరలో itlx wallet కూడా రాబోతుంది. మోర్ దెన్ అప్డేట్స్ అన్నీ కమింగ్ సూన్లో ప్రతి ఒక్క వీడియో అనేది మీకు పెడుతూ ఉంటాను. నా యొక్క ఛానల్లో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవుతూ ఉండండి. మీ అందరికీ ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.